హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పులిహార ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఎంచక్క నేను చెప్పినట్టు చేయండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు తిన్న విధంగా భలే టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పినట్టు చేయండి, ఎంత రుచిగా ఉంటుందో. ఎప్పుడు నిమ్మకాయ చింతపండుతో కాకుండా మామిడికాయతో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అద్దరిపోయిద్ది. పొద్దు పొద్దున్నే లంచ్లో పిల్లలకైనా మనమైనా టిఫిన్ లాగా తినేయచ్చండి, పండగలకైనా ఫంక్షన్లకైనా. చూడండి ఎంత రుచిగా ఉంటుందో ఈ రెసిపీ. ఈ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా చేయాలో. చూడండి ఫ్రెండ్స్, ఎంచక్క అలా పెట్టేసి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఎంజాయ్ చేస్తే తింటారండి ఈ పులిహార, సూపర్గా ఉంటుంది. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్. ముందుగా చూడండి ఫ్రెండ్స్, ముందు పచ్చిగా మామిడికాయలు తీసుకొని నేనైతే రైస్ వండేసి పక్కన పెట్టేసానండి. రైస్ ఏముంది అందరికీ తెలుసు. కొద్దిగా 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం పులిహోర చేసుకునేటప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని మనం రైస్ అనేది వండుకుంటే ఏంటంటే పులిహోరలో బాగా పట్టేసిద్దండి, బాగా రుచిగా కూడా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఆ విధంగా అయితే వండేసి పక్కన పెట్టేసానండి. నేను తీసుకున్న రైస్కి ఈ ఒక్క కాయ అయితే సరిపోయిద్ది. ఇది బాగా పుల్లగా ఉంటుందండి. ఈయన పునరస్ అంటారు, పచ్చడి కాయలు పెట్టుకుంటారు చూడండి, అది మా తోటలో అది. అసలుకైతే ఒక్క పప్పులోకైతే అరకాయ అయితే సరిపోయిద్దండి. ఇదైతే ఫుల్గా పట్టేసిద్ది. ఒక్క కాయ అయితే బాగా పులుపుదనం బాగుంటుంది. చూడండి, ఒక్క కాయని బాగా అలా తురుముకోవాలి. అలా తురిమితేనే టేస్ట్ ఉంటుందండి పులిహోరలో కలుపుకోవటానికి. మీరు తురమలేననుకుంటే కచ్చా పచ్చాగా మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా అయితే మొత్తం తురిమేసానండి ఒక్కాయ అయితే ఫుల్గా. చూడండి, పాన్ పెట్టుకోవాలి. ఈ తిరమాతకి రుచే, పులిహోరకి రుచే తిరగమాతండి. మనం పులిహోర చేసుకునేటప్పుడు మనం క్వాంటిటీ తగ్గట్టు మనం రైస్ ఎంత తీసుకుంటామో అలా నేనైతే అర కేజీ తీసుకున్నానండి. దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకున్నాను. మీ కాడ ఏ ఆయిల్ ఉన్నా వేసుకోవచ్చండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఆవాలు స్పూను, పచ్చెనపప్పు. ఈ పప్పులే టేస్ట్ వస్తాయండి పులిహోరలోకి, ఎక్కువ వేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు 3 స్పూన్లు వేసుకున్నాను. జీలకర్ర 1 స్పూన్ వేసుకున్నాను. పల్లీలు ఇంకా లైట్గా మంచి స్మెల్ వస్తాయండి, బాగా టేస్ట్గా ఉంటుంది. అర స్పూను మెంతులు వేసుకోవాలి. ఆ మెంతుల్లోనే పులిహోర అనేది మంచి టేస్ట్ వస్తుందండి. పల్లీలు కూడా వేసుకోవాలండి. ఒక కప్పు వేసుకోండి. పప్పులే బాగా రుచిగా ఉంటాయి తగులుతుంటే ఎక్కువగా. నేను ఎక్కువగా పప్పులే వేసుకుంటానండి, తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. ఆ విధంగా అయితే మొత్తము లైట్గా ఎర్రడాలుగా వేయించుకోవాలండి. పులిహోరలోకే మంచి టేస్ట్ రావాలంటే మనకు తిరగమాతలోనే ఉందండి.
ఆ విధంగా అయితే లైట్గా వేయించుకోవాలి, మాడిపోకుండా. చూడండి, ఎండుమిరపకాయలు కూడా 4 వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అవాయిడ్ చేసేవాళ్ళు ఎండుమిరపకాయలు ఒక 8 వేసుకోండి, సరిపోయిద్ది. పచ్చిమిర్చి కూడా వేసానండి. మా ఇంట్లో ఘాటు బాగా తింటారు, కారం అది, అందుకని పచ్చిమిరపకాయలు మనం నంచుకొని తినాలన్నా కానీ పులిహోరలోకి బాగుంటాయి. నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు కలిపేసుకుంటాను. తినేటప్పుడు నంచుకొని తినడానికి బాగుంటుంది. ఇంకేం అవసరం లేదండి పులిహోరలోకి. గోంగూర ఉంటే కలుపుకొని తినచ్చు. ఈ విధంగా అయితే లైట్గా వేయించుకుంటే సరిపోద్ది, మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. దీంట్లోకి ఒక కప్పు కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోతాయి. బాగా టేస్ట్గా ఉంటుందండి ఈ మామిడికాయ పులిహోర. మన పండగలకి, దేవుళ్ళ కాడికి, అమ్మవారికి ఇలా పెట్టుకోవచ్చండి. శ్రావణ మాసం ఈ విధంగా చేసుకొని స్నాక్స్ కింద, టిఫిన్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. హడావిడి లేకుండా అయిపోయిద్దండి. మనకి మామూలుగా అన్నం రైస్ మిగిలినా కానీ చేసేసుకోవచ్చు. మనం తురుముకున్న మామిడికాయ తురుము ఈ విధంగా దీంట్లో వేసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే పచ్చిదే రైస్లో కలుపుతారండి. అలా కలిపితే ఏంటంటే టేస్ట్ రాదు. ఇలా మనం రసం అనేది బాగా గుజ్జు అనేది బాగా ఉడికిద్దండి. ఉడికితేనే పులిహోర మనం రైస్లో కలిపినప్పుడు ఇది బాగా టేస్ట్గా ఉంటుంది. దానికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను నేను. తిరగమాతలో సరిపడా అర స్పూను పసుపు వేసుకొని ఇంగ వేసుకున్నానండి. ఇంగవేను మంచి ఫ్లేవరు, కొద్దిగా అర స్పూన్ వేసుకోవాలి ఇంగవ. చూడండి, ఆ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ మనం తురుముకున్న పులిహోర అది దాంట్లో వేసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. ఆ విధంగా లైట్గా చూడండి ఏగితే సరిపోయిద్ది. మగ్గిపోవాలి, ఊరకనే మగ్గిపోయిద్ది తురుముకున్నాం కాబట్టి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఇది ఏమిచ్చుకుంటేనే టేస్ట్ వస్తుందండి పులిహోర అనేది. ఆ విధంగా అయితే మొత్తం ఏమిచ్చుకోవాలి. నేను రైసు ఇంకా తీసి పక్కన పెట్టుకొని ఆరబెట్టుకున్నానండి. చూడండి, దాంట్లోకి సరిపడా సాల్ట్ కూడా ముందుగానే వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాను. మనకు ఆయిల్ 2 స్పూన్లు వేసుకుంటే ఏంటంటే పులిహోరలోకి బాగా పొడి పొడిగా వస్తుందండి. కొద్దిగా పొలుగ్గా వంచుకోవాలి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు అయినా కొద్దిగా పొలుగ్గా తీసుకుంటే ఏంటంటే పులిహోర అనేది బాగుంటుంది. అది మొత్తం మనం ఏమిచ్చుకున్న తిరగమాత మొత్తం పులిహోరలో వేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఆ విధంగా అడుగున ఆయిల్ ఉంటుంది కదండి, కొద్దిగా రైస్ వేసుకొని తుడిచేసేసుకుంటున్నాను. అది కూడా ఎందుకు వేస్ట్ కావాలి, దాంట్లోనే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అడుగున ఇంగవంతా పట్టేసి ఉంటుంది కదా, అడుక్కుపోయిద్ది. పసుపు అయిందంతా కొద్దిగా రైస్ వేసి తుడిచేసుకుంటే మొత్తం వచ్చేసిద్ది. విధంగా అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. చూడండి, చేత్తోటే కలుపుకుంటే బాగా కలుసుద్ది మనకి. ఆ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఈజీగా మామిడికాయ పులిహార చేసేసుకోవచ్చండి. మీ కాడ బాదం దానిమ్మ పప్పులున్నా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి దీంట్లో. నేనైతే వేయలేదు, మా వాళ్ళు ఇలానే ఇష్టంగా తింటామండి మేము. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం కలిపేశాను. ఈ పులిహార అయితే నేను వారంలో 2 సార్లు చేస్తానండి. ఎప్పుడు మాకు మామిడికాయలు ఉంటాయి. చూడండి, ఆ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి, మొత్తం పట్టేసిద్ది. పక్కన పెట్టిన 10 నిమిషాలకు మొత్తం అయిపోయిద్దండి, తినేస్తారు. అంత బాగుంటుంది పులిహోర ఫ్రెండ్స్. మీరు కూడా ఓసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. మా అబ్బాయి అయితే తిరమాత ఇంగల్ని వంటగదిలోకి వచ్చేసాడండి, మమ్మీ ఇవాళ పులిహోర అని. అంత స్మెల్ వస్తుందండి తిరగమాతలో. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. మనకు పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఏం అంతలా ఉండలేం కట్టవండి రైస్ అనేవి. అలా మొత్తం కలిపేసుకొని ఇంక సర్వ్ చేసేసుకోవడమే, అందరికి పెట్టేసుకోండి చక్కగా. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది అయితే ఆ విధంగా మొత్తం చక్కగా బాగా పొడి పొడిగా వచ్చిందో. ఇంకా మా అబ్బాయి అయితే నాకు పెట్టేసేయలే మమ్మీ, ఇంకా ఆకలి అవుతుంది అన్నాడు. ఇంకా వాడికైతే పెట్టేసి ఇస్తున్నాను. ఇంకా పక్కన పెట్టుకుంటే మనకు 5 నిమిషాలు బాగా పట్టేసిద్దండి. పులుపుదనం, ఉప్పు, సాల్ట్ మొత్తం పట్టేసిద్ది రెసిపీ. ఇంకా అయితే మా అబ్బాయి పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఎంచక్క ఇలా చేసి పెట్టేయండి. పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా బాగా తినచ్చండి, తొందరగా అరిగిపోయిద్ది. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.